అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ల పాలన కొత్త తరహా అవినీతి విధానాలను తీసుకొచ్చింది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా కొంత అవినీతి జరిగితే జరిగి ఉండొచ్చు కాక జరిగింది. కానీ అది సాధారణ ప్రజల మీద పెద్దగా ప్రభావితం అవ్వలేదు. అలాగే కొంతమంది అధికారులు, కొంతమంది పొలిటీషియన్స్ కూడా జాగ్రత్త పడ్డారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మా ఇరవై నాలుగు వరకు మాత్రం అసలు అన్లిమిటెడ్గా అవినీతి జరిగింది. అన్లిమిటెడ్, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకున్నారు. అంటే ప్రభుత్వ పెద్దలు కూడా ఫ్రీడమ్ ఇచ్చేశారు, ఎవరికి భయం లేదు. అమ్మో నేను అవినీతి కేసులో దొరికితే నాకు పోస్టింగ్ రాదేమో, అమ్మో నేను అవినీతిలో దొరికితే ఇబ్బంది పడతానేమో అని ఎవరికి భయం లేకుండా పోయింది. ఏ స్థాయిలో ఆ స్థాయిలో ఎవరి కాళ్ళు కల కలెక్షన్స్, కరప్షన్ విపరీతంగా చేసుకొచ్చారు. సో ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఓడిపోయి టీడీపీ వచ్చింది. సో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొత్త తరహా అవినీతి విధానాలను తీసుకొచ్చింది. కొత్త కొత్తగా గనుల్లోనూ, ఇసుకలోను, మద్యంలోను గతంలో ఎప్పుడూ చరిత్రలో ఎన్నడూ లేని అవినీతి విధానాలను తీసుకొచ్చింది. ఉదాహరణకు గ్రా గ్రానైటో లేదంటే గనులు ఉన్నారు. ఎవరికైతే గ్రానైట్ లీజులు ఉంటాయో ఆ లీజులు వీళ్ళు బలవంతంగా లా లాక్కోవడం. గతంలో ఏంటి, అరే మీకు లీజు ఉంది కదా, నువ్వు నెలకు కోటి రూపాయలు సంపాదిస్తావు, మాకు ఒక ఇరవై లక్షలు కమిషన్ ఇవ్వు అని మాత్రమే ఉండేది గతం వరకు అవినీతి అంటే. కానీ వైసీపీ వచ్చాక అరే నువ్వు నీకు లీజు ఉంది మాకు ఇచ్చేయి, నువ్వు నెలకు ఎంత సంపాదిస్తావో అంత మీకు ఇచ్చేస్తాం, కానీ నీ లీజును మేము ఏం చేసుకుంటావో నువ్వు అడగొద్దు, నువ్వు ఎంత సంపాదిస్తావో అంత తీసుకో, నీకు రెగ్యులర్గా ఇప్పుడు వరకు ఎంత వచ్చిందో అంత యావరేజ్ కట్టి నీకు ఇచ్చేస్తాం అని చెప్పి వాడి దగ్గర నుంచి లీజు తీసేసుకొని వీళ్ళు ఇష్టానుసారం చాలా దారుణంగా తవ్వేసేవాళ్ళు. సో వాళ్ళకి లక్ష క్యూబిక్ మీటర్ల పర్మిషన్ ఉంటే వీళ్ళు పది లక్షల క్యూబిక్ మీటర్లు తవ్వేలా. అంటే అలా కొత్త తరహా అంటే కంపెనీలు లాక్కోవడం, కమిషన్లు తీసుకోవడం కాకుండా షేర్ తీసుకోవడం లేదా లాక్కోవడం లాంటి అవినీతి తీసుకొచ్చారు. మద్యం అంతే, ఇసుక అంతే, గ్రానైట్ అంతే, ఏదైనా అంతే. సో అట్లా జరిగింది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ దిగిపోయింది. దిగిపోయినప్పటికీ చాలామంది అధికారులు, ముదురులు, కాకలు తిరిగిన యోధులు, అవినీతి కొత్త కొత్తగా చేసే నిపుణులు, నిష్ణాతులు కూడా ఆయా రంగాల్లో ఉన్నారు. సో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళను వదులుకోలేకపోతున్నారు. ఎందుకంటే రాజకీయ నాయకుడైనా అధికారైనా ఒక స్థా కరప్షన్ అనేది సిస్టంలో భాగమండి. దాన్ని ఎవడూ బాగు చేయలేడండి, దాన్ని ఎవడూ కూడా దాని నుంచి బయటకు రాలేమండి. ఒక రాజకీయ నాయకుడు ముప్పై కోట్లు నలభై కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలు అయ్యారంటే ఊరికే అవ్వరు కదా. ఆ ముప్పై కోట్లకు నలభై కోట్లకి డబల్ ఖర్చు, డబల్ లాక్కోవాలని చూస్తారు, త్రిబుల్ లాక్కోవాలని చూస్తారు కదా. అది రొటీన్. అవినీతి అనేది ఒక సర్కిల్, ఒక కరప్షన్. ప్రజలు లంచం ఇచ్చి పని చేయించుకుంటారు, రాజకీయ నాయకులు ప్రజలకు లంచం ఇచ్చి ఓటు వేయించుకుంటారు.
అధికారి లంచం ఇచ్చి పోస్టింగ్ వేయించుకుంటాడు. అదే అధికారి ఆ లంచం రికవర్ చేసుకోవడానికి ప్రజల నుంచో అదే నా అంటే ఉదాహరణ, ఒక నాయకుడి దగ్గరికి ఒక అధికారి లంచం ఇచ్చి పోస్టింగ్ వేయించుకుంటాడు. అదే నాయకుడు ఏమైనా పని చెప్తే ఆ నాయకుడి దగ్గర ఇతను లంచం తీసుకుంటాడు. అంటే అదంతా కూడా సర్కిల్గా జరుగుద్ది. సో ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా నియోజకవర్గాల్లో ఏం చేశారంటే పాత వాళ్ళనే కొనసాగిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు నిపుణులు, నిష్ణాతులు, ముదిరిపోయారు, అవినీతి కొత్త కొత్తగా చేయడంలో ఆరితేరారు. ఇప్పుడు వాళ్ళను కాదని వేరే వాళ్ళని తీసుకొస్తే వీళ్ళ కలెక్షన్స్ ఆగిపోతాయి. అందుకని సెక్రటేరియట్ మొదలుకొని రాష్ట్ర స్థాయిలో ఉన్న సచివాలయం మొదలుకొని గ్రామ స్థాయిలో ఉన్న పంచాయతీ కార్యదర్శుల వరకు కూడా ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో ఎక్కువగా కరప్షన్ చేశారో వాళ్ళనే వీళ్ళు కొనసాగిస్తున్నారు, ఎక్కడా మార్చట్ల. ఒక ఉదాహరణ, ఎర్రగొండపాలెం నియోజకవర్గం. సమ్ ఏదో ఒక అధికారి ఉన్నాడు, ఒక పంచాయతీ కార్యదర్శి, ఏదో రాజశేఖర రెడ్డి గారు అనే పేరంట. గతంలో ఆయన మీద విపరీతమైన ఆరోపణలు వచ్చాయి, విపరీతమైన ఆరోపణలు వచ్చాయి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. మంత్రి సురే మంత్రి సురేష్ గారు అప్పట్లో ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి చంద్రబాబు గారు వెళ్ళినప్పుడు మంత్రి సురేష్ గారు సురేష్ గారు మంత్రిగా ఉన్నప్పుడు చొక్కాలు ఇప్పేసి హల్చల్ చేశారు, గుర్తుందా? చంద్రబాబు గారు రావద్దు రావద్దు అని చెప్పి ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేసి గొడవ చేసి రాళ్ళదాడికి ప్రయత్నించి చొక్కాలు ఇప్పి హడావుడి చేశారు. అప్పుడు చంద్రబాబు గారితో పాటు టీడీపీ వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసింది అధికారి ఎవరైతే ఉన్నారో అదే అధికారికి ఇప్పుడు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నారు. ఎందుకంటే అతను ఆరితేరారు, వాళ్ళిద్దరికీ మంచి డీలింగ్ కుదిరింది, ఫ్రెండ్షిప్ కుదిరింది. సో అతన్ని ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నారు. అటువంటి ఆ నియోజకవర్గంలో కోకొల్లలు చాలా చాలా జరుగుతున్నాయి. ఆ ఒక్క నియోజకవర్గమే అనుకుంటే పొరపాటే, ప్రతి నియోజకవర్గంలో అంతే, చాలా నియోజకవర్గాల్లో అంతే. బాగా అంటే ముదిరిపోయారనమాట. ఎవరైతే ముదురులు ఉన్నారో, గత ప్రభుత్వ హయాంలో బాగా కొత్త కొత్త విధానాల్లో అవినీతి చేశారో, దారుణాలు చేశారో వాళ్ళను వీళ్ళు కొనసాగిస్తున్నారు, వీళ్ళకి దగ్గర పెట్టుకుంటున్నారు. ఎందుకంటే అరే బాబు నీకు అన్నీ తెలుసు కదా, నేను ఇప్పుడు కొత్త వాళ్ళని ఎవరినైనా తెచ్చుకుంటే వాళ్ళకి నాకు కుదరకపోవచ్చు, ఆడు ఆల్రెడీ తప్పులు చేశాడు. ఇప్పుడు ఏ అనే వ్యక్తి ఉన్నాడండి, వాడు ఆల్రెడీ తప్పులు చేశాడండి, తప్పుకు దొరికాడండి. సో వాడి బలహీనతలన్నీ కూడా నాయకుడి దగ్గర ఉన్నాయండి. అప్పుడు నాయకుడు ఏం చేస్తాడు, ఆ ఏ అనే వ్యక్తిని లోబర్చుకొని ఆయన్ని అరే నేను నిన్ను ఎంకరేజ్ చేస్తా, నువ్వే నువ్వేం చేస్తావో చేసుకో, సో నీకు ఇది నాకు ఇది అనేటట్టు మాట్లాడుకుంటారు. చాలా చోట్ల అదే జరుగుతుంది, వరస్ట్ కల్చర్ అన్నమాట. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ హయాంలో జరిగిన అవినీతే జరుగుతుంది, ఏమీ మారట్లేదు. చాలా నియోజకవర్గాల్లో ఏమీ మారట్లే, ఇంకా కొన్ని కొన్ని చోట్ల కొత్తగా జరుగుతుందన్నమాట కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో. సో కరప్షన్ ఎక్కువైంది అనే మాట వాస్తవం. కరప్షన్ తగ్గింది, అవినీతి అరాచకాలు తగ్గాయి అనుకుంటే పొరపాటు. చంద్రబాబు గారు ఎంత కంట్రోల్ చేయాలన్నా, పవన్ కళ్యాణ్ గారు ఎంత కంట్రోల్ చేయాలన్నా జనసేన పార్టీ ఎమ్మెల్యేలు బరితెగించి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వీళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఎమ్మెల్యేలు ఏంటి, ఇన్ఛార్జీలు అలా ఉన్నారు. Thank you.